Hi friends, welcome to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాల వెదర్ అప్డేట్స్ అనేది అయితే తెలుసుకుందాం. రానున్న మూడు రోజులు ఏ ఏ జిల్లాల్లో వర్షాలు కురవబోతున్నాయి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాం. వీడియోని అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఎన్ని లైక్స్ చేస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది. వీడియో కూడా ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ లేకైతే వెళ్ళిపోదాము. రేపటి నుంచి రెండు తెలుగు రాష్ట్రాల్లో భారీ వర్షాలు కురుస్తాయని ఐఎండీ అయితే తెలిపింది. ఈ నెల ఇరవై ఒకటో తేదీ వరకు ఏపీ తెలంగాణలోని పలు ప్రాంతాల్లో వానలు పడతాయని అంచనా అయితే వేసింది. ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉందని హెచ్చరికలు జారీ చేసింది. పూర్తి వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఉత్తర ఒడిశా నుండి తూర్పు విదర్భ వరకు ఉన్న ద్రోణి ఇప్పుడు పశ్చిమ బెంగాల్ ఉప హిమాలయాల నుండి కోస్తాంధ్ర వరకు గంగా నది పరివాహక పశ్చిమ బెంగాల్ మరియు ఒడిశా మీదుగా సగటు సముద్ర మట్టానికి సున్నా పాయింట్ తొమ్మిది కిలోమీటర్ల ఎత్తులో కొనసాగుతోంది. మరట్వాడా నుండి అంతర్గత కర్ణాటక మరియు తమిళనాడు మీదుగా కొమరిన్ ప్రాంతం వరకు ఉన్న ద్రోణి సగటు సముద్ర మట్టానికి సున్నా పాయింట్ తొమ్మిది కిలోమీటర్ల ఎత్తులో కొనసాగుతోంది. ఇక దక్షిణ అంతర్గత కర్ణాటక మరియు పరిసర ప్రాంతాల్లో ఉన్న ఉపరితల ఆవర్తం సగటు సముద్ర మట్టానికి ఒకటి పాయింట్ ఐదు కిలోమీటర్ల ఎత్తులో తక్కువగా గుర్తించబడింది. ఇక ఆంధ్రప్రదేశ్ మరియు యానాముల్లో దిగువ ట్రోపో ఆవరణంలో దక్షిణ మరియు నైరుతి దిశలో గాలులు వీస్తున్నాయి. ఇక దీని ఫలితంగా ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో రానున్న మూడు రోజులు వర్షాలు కురిసే అవకాశం ఉందని హెచ్చరికలు జారీ చేసింది. ఉత్తర కోస్తాలో చూసుకున్నట్లయితే కనుక తేలికపాటి వర్షాలు ఒకటి రెండు చోట్ల కురిసే అవకాశం ఉందని, అలాగే ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉందని హెచ్చరికలు జారీ చేసింది. ముఖ్యంగా మనకు ఉత్తరాంధ్ర జిల్లాలైనటువంటి విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు, కాకినాడ, రాజమండ్రి, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు ఏలూరు జిల్లాల్లో వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపింది. ముఖ్యంగా మంగళ బుధవారాల్లో రెండు రోజులు ఎక్కువగా వర్షాలు కురిసే అవకాశం ఉందని అయితే తెలిపింది. ఇక తెలంగాణ రాష్ట్రంలో చూసుకున్నట్లయితే తెలంగాణలో ఈ రోజు రేపు పలు జిల్లాల్లో వర్షాలు కురుస్తాయని, ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు కురుస్తాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. మంచిర్యాల, నిర్మల్, కరీంనగర్, పెద్దపల్లి, భూపాలపల్లి, ములుగు, యాదాద్రి భువనగిరి, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, నల్గొండ, సూర్యాపేట జిల్లాల్లో ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు, ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు పడతాయని అయితే తెలిపింది. అటు నిజామాబాద్, జగిత్యాల, సిరిసిల్ల, వికారాబాద్, మెదక్, కామారెడ్డి, సిద్దిపేట జిల్లాల్లో వర్షాలు వడగండ్లు పడతాయని ఆరెంజ్ అలర్ట్ అయితే జారీ చేసింది.